Bharat Mata की, भारत माता की। We want, we want.
दूर भगाओ सालों को। वंदे वंदे।
वंदे वंदे वंदे।
నశించాలి, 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 నశించాలి,
చేతులు
पाकिस्तान बचाओ, भगाओ, भगाओ।
పాకిస్తాన్.
हम सब हम बोलो बोलो भारत माता की। We want, we want. Bharat माता की, भारत माता की। We want.
22వ తారీఖు నాడు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పాకిస్తాన్ నరహంతక ఉగ్రవాదులు మన దేశంలోనికి అక్రమంగా చొరబడి అమాయకులైనటువంటి టూరిస్టులను కాల్చి చంపడాన్ని ఆదిలాబాద్ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఆదిలాబాద్ బార్ అసోసియేషన్ ఒకటే ఈ కేంద్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నది, ఏ రకంగానైతే పహల్గాంలో కశ్మీర్ లోపట టూరిస్టులని ఉగ్రవాదులను మరి ఊచకోత కోశారో అదో రీతిలో వాళ్ళని కూడా ఊచకోత కోసి పాకిస్తాన్కు గిఫ్ట్గా పంపాలని చెప్పేసి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎంత ఘోరం అంటే ఈ భారతదేశం అనేటువంటిది ఒక లౌకికమైనటువంటి రాజ్యంలో అందరు కలిసిమెలిసి ఉన్నటువంటి సమయంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మీరు ముస్లింలా మీరు హిందువులా అని చెప్పేసి ప్రశ్నిస్తూ చంపడాన్ని మేమందరం ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. రాబోయే కాలం లోపట పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా నరేంద్ర మోడీ గారు చేయాలని చెప్పేసి యావత్ న్యాయవాదులందరం కూడా ముక్త కంఠంతో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపడుతూ రాబోయే కాలంలో భారతదేశంలోని న్యాయవాదులందరూ కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ మాతాకి జై అని చెప్పేసి మేమందరం కూడా ఈ ప్రభుత్వం వెంట నిలబడతామని చెప్పేసి కోరుతా ఉన్నాం.